నా ఘనత కొరకు నా సర్వస్వం. ఏప్రిల్ ఇరవై మూడు. నీవు పనిని ఆరాధిస్తున్నావా? మేము దేవుని జత పనివారమై ఉన్నాము. మొదటి కొరింథీ మూడు తొమ్మిది. దేవుని కొరకు నీవు చేసే ఏ పనైనా ఆయన మీద నీకున్న ఏకాగ్రతకు భంగం కలిగిస్తుందా? ఏది నీ ఏకాగ్రతను చెదరగొట్టకుండా జాగ్రత్త పడు. చాలామంది క్రైస్తవులు దేవుణ్ణి ఆరాధిస్తున్నామనుకుంటున్నారు, కానీ వారు తమ పనిని ఆరాధిస్తున్నారు. క్రైస్తవుని దృష్టి దేవుని మీదే ఉండాలి. దేవుని మీద ఏకాగ్రత చూపేవారు అన్య విషయాలకు దాసులు కాక దేవుడు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని అనుభవిస్తుంటారు. ఏకాగ్రత లేనివారు తమ పనిలో మునిగి తేలుతూ తమకు తామే హద్దులు ఏర్పరచుకొని తమకు తామే నియంత్రించుకుంటూ దేవుడు అనుగ్రహించిన స్వాతంత్రానికి దూరంగా ఉంటారు. దేవుని మీద తదేక దృష్టి లేని వారు పనిలో త్వర త్వరగా అలసట చెంది చివరికి ఓటమి పాలవుతారు. జీవితంలో స్వేచ్ఛను, సంతోషాన్ని కోల్పోతారు. వాళ్ళ మనసుల్ని, హృదయాల్ని, నరనరాల్ని విసుగు, అలసట ఆవరిస్తాయి. వాళ్ళు దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతారు. నాణ్యము అవతల వైపు కూడా చూద్దాం. మనం దేవుని మీద తదేక దృష్టి నిలిపి ఏకాగ్రత ఉన్నప్పుడు మనల్ని ఏ పరిమితులు నియంత్రించవు. మనము దేవుని అధీనంలో ఉంటాం కాబట్టి మనము దేనికి దాసులయ్యే వీలు లేదు. నీకున్న ఒకే ఒక బాధ్యత దేవునిలో సదా నిలిచి ఉండడం మరియు ఏది నీ ఏకాగ్రతకు భంగం కలిగించకుండా కాపాడుకోవడం మాత్రమే. దేవుని చేత పరిశుద్ధపరచబడిన వ్యక్తి దేవుడు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని అనుభవిస్తాడు. ఇంత క్రితం అతన్ని కట్టి పడవేసిన బంధకాలు ఇప్పుడు అతన్ని ఏమీ చేయలేవు. నీవు ఒక విషయాన్ని మర్చిపోకూడదు. నీవు దేవుని జతపనివాడు మాత్రమే. కాబట్టి నీ జతపనివాడి పట్ల శ్రద్ధాశక్తులు చూపించు. మనం ఎక్కడ ఉండాలో మన చిత్తం కానీ మన ఇష్టం కానీ కాదు. దేవుడు మనల్ని దేనికి సిద్ధపరుస్తున్నాడో మనకు ముందుగా తెలియదు. అన్నీ దేవుని అధీనంలో ఉన్నాయి. మన జీవితాన్ని నడిపించేది ఆయనే. దేవుడు మనల్ని ఎక్కడ ఉంచినా మన అంతిమ లక్ష్యం ఆయన మనకు అప్పగించిన పనిలో ఆయన కొరకు దారగా పోయబడ్డమే. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపం లేకుండా చేయము. ప్రసంగి తొమ్మిది పది.